ఆయన యొక్క కీర్తిని అంబేద్కర్ వారసులు, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, కార్యక్రమాలన్నింటి కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో, ఆయన యొక్క సారథ్యంలో కురసాల
గత 5 ఏళ్ల కాలంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల కోసం తపించి కార్యక్రమాల్ని అమలు చెప్పింది చెప్పినట్టుగా ఆచరించిన నాయకుడిగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కనిపిస్తా ఉన్నారు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు అయితే ఇచ్చిన మేనిఫెస్టోని అమలు చేయకుండా ఎవరైనా అడుగుతారేమో అని ఆన్లైన్ నుంచి కూడా తీసేసిన చరిత్రను మనం చూసాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వచ్చిన మరుక్షణమే తన మేనిఫెస్టో అమలుకి సంబంధించి ఆయన ఆ కార్యాలయంలో పెట్టుకోవడమే కాదు, ప్రజలకి మళ్ళీ ఇదిగో నేను ఇది ఇచ్చాను, మీరు గుర్తు పెట్టుకొని మమ్మల్ని అడగండి అన్నట్టుగా ప్రతి మేనిఫెస్టోని ఇంటింటికి పంపిణీ చేయించారు.